గగన్ భూమితో, నేను నీకోసం బర్త్డే పార్టీకి వస్తున్నాను, నీ ఎదురుగా నిలబడి నువ్వు నన్ను ప్రేమిస్తున్నావో లేదో అడుగుతాను అని చెప్పి అలా గగన్ ఫోన్ పెట్టేస్తాడు. మరోపక్క నక్షత్ర గగన్ని తలుచుకుంటూ తన గదిలో డ్యాన్స్ వేస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. గగన్ని హగ్ చేసుకుంటున్నట్టుగా ఊహించుకుంటూ మన్మధుడాన్ని కలకన్న పాటకు డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. ఇక సడన్గా భూమి తలుపులు తెరుచుకొని నక్షత్ర గదిలోకి ఎంటర్ అవుతుంది. ఇక అలా భూమి రావడాన్ని చూడగానే నక్షత్ర, ఏయ్ నీకు అసలు మేనర్స్ అనేది లేదా, గదిలోకి వచ్చేటప్పుడు డోర్ కొట్టి రావాలని కూడా తెలియదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు భూమి ఒక్కసారిగా వచ్చి నక్షత్ర చెంప పగలగొడుతుంది. దాంతో నక్షత్ర ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇప్పుడు నువ్వు నన్ను కొట్టావా అని నక్షత్ర అంటూ ఉంటే, నిన్ను కొట్టడం కాదు చంపేస్తాను, గగన్ గారికి మెసేజ్ పెట్టి బ్లాక్మెయిల్ చేసి బర్త్డేకి రమ్మని పిలిచావా అని భూమి అడుగుతూ ఉంటే, అవును నా బావ, నేను మెసేజ్ పెట్టి రమ్మని చెప్పాను, మధ్యలో నీకేంటి, నేను ఏమైనా చేస్తాను అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే, చెయ్యకూడదు అంటూ భూమి నక్షత్రాన్ని బెడ్ మీద పడేసి తన రెండు చెంపలు కూడా వాయిస్తూ ఉంటుంది. మా ఇంట్లో షెల్టర్ తీసుకుంటూ మా ఫుడ్ తింటూ నన్నే కొడతావా, మా మమ్మీకి ఒక్క మాట చెప్పానంటే నిన్ను చంపేస్తుంది అని చెప్పి నక్షత్ర అక్కడి నుండి వెళ్ళబోతూ ఉంటుంది. దాంతో భూమి స్టైల్గా బెడ్ మీద కూర్చొని కాలు మీద కాలు వేసుకుని, ఏంటి మీ అమ్మకు చెప్తావా, వెళ్ళి చెప్పు, నేను నీ రెండు చెంపలు మాత్రమే వాయించాను, వెళ్ళి మీ అమ్మకు గగన్ని ప్రేమిస్తున్నానని చెప్పు, అప్పుడు మీ అమ్మే నిన్ను చావగొడుతుంది, నాన్న నీ ప్రాణం తీస్తాడు అని చెప్పి భూమి నక్షత్రకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. దాంతో నక్షత్ర నిజంగానే అపూర్వకి ఈ విషయం తెలిస్తే ఎక్కడ చంపేస్తుందనని భయపడిపోతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత భూమి నక్షత్రతో, చూడు వయసు వేడెక్కింది, తోడు కోరుకుంటుంది అని అనుకుంటే ఆయన్ని కాకుండా ఇంకెవరినైనా చూసుకో, ఇంకొకసారి ఆయన విషయంలో ఇటువంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసావనుకో చంపేస్తాను, ఈసారి ఇలా కొట్టి వదిలేను అంటూ అలా భూమి స్ట్రాంగ్గా నక్షత్రాకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరో పక్క గగన్ తన ఇంట్లో ఒక చోట కూర్చుంటాడు. భూమి గురించే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అలా గగన్ భూమి గురించి ఆలోచిస్తూ ఉండగా అక్కడికి భూమి వస్తుంది. సార్ భోజనానికి రండి సార్ అని చెప్పి భూమి గగన్ని పిలుస్తూ ఉంటుంది. భూమి నువ్వా అని చెప్పి గగన్ ఆశ్చర్యపోతాడు. అదేంటి మీరు నన్ను భూమి అని పిలుస్తున్నారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇకప్పుడు గగన్, మరి నువ్వు కూడా కొత్తగా సార్ అని పిలుస్తున్నావేంటి, ఎప్పుడు నన్ను తలతిక్క గారు అని పిలుస్తావు కదా, ఇప్పుడు కూడా అలాగే పిలువు, నువ్వు నన్ను అలా పిలుస్తేనే నాకు నచ్చుతుంది అని గగన్ అంటూ ఉంటాడు.
ఇక భోజనానికి రండి తలతిక్క గారు అని చెప్పి భూమి పిలుస్తూ ఉంటే, నువ్వు పిలిస్తే రాకుండా ఉంటానా పద అని చెప్పి గగన్ అలా భూమి వెంట నడుస్తూ ఉంటాడు. భూమి కూడా గగన్ని చూసి సిగ్గుపడుతూ అలా మెట్లు దిగి డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తుంది. భూమి డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి గగన్కి ప్రేమగా వడ్డిస్తూ ఉంటుంది. గగన్ భూమినే చూస్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత భూమిని కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోబెట్టి నేను నీకు వడ్డిస్తానుండు అని చెప్పి భూమికి వడ్డిస్తూ ఉంటాడు. ఎప్పుడు నీ చేతులతో నువ్వే తింటావు కదా, ఈరోజు నేను నీకు తినిపిస్తాను అని చెప్పి అలా భూమికి అన్నం తినిపిస్తూ ఉంటాడు. దాంతో భూమి, ఏమండి మీరు ఇలా అన్నం తినిపించడం అమ్మగారు కానీ చెల్లెమ్మగారు కానీ చూస్తే బాగోదు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్, ఇదేంటి ఎప్పుడు అమ్మని ఆంటీ అని చెల్లిని పూర్ణి అని పిలుస్తావు కదా, మరి ఈరోజేంటి కొత్తగా అమ్మగారు చెల్లెమ్మగారు అంటున్నావు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడికి శారద పూర్ణి ఇద్దరు కూడా వస్తారు. గగన్ వైపు ఆశ్చర్యంగా చూస్తూ, మేం కూడా నిన్ను అదే అడగాలనుకుంటున్నాంరా, నువ్వేంటి తనకు తినిపిస్తున్నావు అని చెప్పి గగన్తో అంటూ ఉంటారు. ఇక దాంతో గగన్ ఎదురుగా చూసేసరికి పని మనిషి కూర్చొని ఉంటుంది. ఇక అప్పటి వరకు పని మనిషికి గగన్ తినిపిస్తున్నాడన్న విషయం తెలుసుకొని ఒక్కసారిగా దూరం జరుగుతాడు. ఇదేంటి నువ్వు కూర్చున్నావు, ఇప్పటి వరకు ఇక్కడ ఉంది భూమి అనుకున్నాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. సారీ సారీ అంటూ గగన్ అక్కడి నుండి పారిపోతాడు. ఇక ఆ తర్వాత పని మనిషి శారదతో, అమ్మగారు గగన్ బాబు గారికి నిజంగా ఏదో అయింది, ఒకసారి ఎవరికైనా చూపించండి, నన్ను భూమి అంటున్నారేంటి అని చెప్పి అంటూ ఉంటే, మరేం లేదులే, ఈ మధ్య భూమి వాడి ప్రాణాలను కాపాడింది కదా, అందుకని ఎవరిని చూసినా కూడా వాడికి భూమిని చూసినట్టుగానే అనిపిస్తుంది అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో పని మనిషి, భూమి అంటే పర్వాలేదు, కానీ రోడ్డు మీద వెళ్ళే వాళ్ళందరి చెయ్యి పట్టుకొని భూమి భూమి అంటే అప్పుడు బాగోదు కదా అమ్మగారు, అందుకే నా మాట విని ఆయనకి పెళ్లి చేసేయండి అని చెప్పి పని మనిషి అంటూ ఉంటుంది. ఇక దాంతో పూర్ణి, ఎవరు ఎందుకు నువ్వు చేసుకోవచ్చు కదా అని చెప్పి అంటూ ఉంటే, చీ పోండి అమ్మగారు నేనా అని చెప్పి ఆ పని మనిషి సిగ్గుపడుతూ ఉంటుంది. లేకపోతే ఏంటి, అన్నయ్య ఏదో భూమి అనుకుని కన్ఫ్యూజ్ అయ్యాడు, ఆ మాత్రం దానికే పెళ్లి చేసేయమని సలహాలు ఇస్తావా అని చెప్పి పూర్ణి పని మనిషిని తిడుతూ ఉంటుంది. మరో పక్క భూమి స్విమ్మింగ్ పూల్ దగ్గర నుండి అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే అపూర్వ, ఏయ్ ఒక్క నిమిషం ఆగవే అంటూ భూమిని ఆపుతుంది. ఇక దాంతో భూమి అపూర్వ వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే అప్పుడు అపూర్వ, నన్ను ఎంత పిచ్చిదాన్ని చేశావే అని చెప్పి పిచ్చిదాన్ని చేసి ఆడుకున్నావు కదా అని అంటూ ఉంటే, ఆడుకోవడం, ఆడించడం, ఆటికి ఆటికి మధ్య రంగులు మార్చడం నీకంటే ఎవరికి బాగా తెలుసు మమ్మీ అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ, నువ్వు శోభచంద్రలాగా అద్భుతంగా నటిస్తావు కదా, అలా నటించి నువ్వు ఒక పని చేయాలి. నీ ఒంటి మీదకి శోభచంద్ర పూనినట్టుగా మీ నాన్న ముందు నటించి నక్షత్ర బర్త్డే రోజున ఈ ఆస్తి మొత్తం తనకి రాసివ్వమని శోభచంద్ర చెప్పినట్టుగా నువ్వు నాటకం ఆడాలి. నీ కళ్ళ ముందే నీ ఆస్తి మొత్తాన్ని మీ నాన్న నా కూతురు పేరు మీద రాయడం చూసి నువ్వు కుల్లి కుల్లి ఏడవాలి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అబ్బచ్చా అని భూమి అంటూ ఉంటే, ఇదిగో ఈ వెటకారానికే చెక్ పడే టైం వచ్చింది అని చెప్పి అపూర్వ భూమితో అంటూ ఉంటుంది. ఏంటి అలా షాక్ అయి చూస్తున్నావు? శోభచంద్ర నీ ఒంటి మీద పూనినట్టుగా నాటకం ఆడిన విషయం నాకెలా తెలిసింది అనుకుంటున్నావా? నిన్న నువ్వు కృష్ణప్రసాద్ ఇద్దరూ కలిసి మాట్లాడుకుంటూ ఉంటే నేను విన్నాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి, చూడు మమ్మీ, నువ్వు వెళ్ళి నేను శోభచంద్రలాగా నటించానని అందరికీ చెప్పేస్తే ఓ అవునా అంటూ నమ్మేసే వాళ్ళు ఎవరు లేరక్కడ. నువ్వు సాక్ష్యం చూపిస్తే కానీ ఎవరు కూడా నమ్మరు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో నీకు కావాల్సింది సాక్ష్యమే కదా, నాకు తెలిసే నువ్వు ఇలా మాట్లాడతావని, అందుకే మీరిద్దరూ మాట్లాడుకునేటప్పుడు నేను వీడియోని కూడా రికార్డ్ చేశాను, కావాలంటే ఇప్పుడు ఈ వీడియో చూడు అంటూ అపూర్వ తన దగ్గర ఉన్న వీడియోని భూమికి చూపిస్తూ ఉంటుంది. ఇప్పుడు కనుక నేను చెప్పిన దానికి నువ్వు ఒప్పుకోకపోతే నేను నేరుగా మీ నాన్న దగ్గరికి వెళ్తాను, ఈ వీడియోని ఆయనకి చూపిస్తాను. మీ నాన్న గురించి నీకు బాగా తెలుసు కదా, ఏ విషయమైనా మీ నాన్న తట్టుకోగలరు, కానీ శోభచంద్ర పేరు చెప్పి తనని ఎవరైనా మోసం చేస్తే అస్సలు తట్టుకోలేడు. కాబట్టి మీ నాన్న నిన్ను ఈ ఇంట్లో నుండి గెంటేయకుండా ఉండాలంటే నీకు రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి, మీ నాన్న ముందు దోషిగా నిలబడడం ఇష్టం లేక ఇంట్లో నుండి వెళ్ళిపోవడం. రెండు, నేను చెప్పినట్టుగా విని శోభచంద్ర పూనినట్టుగా నాటకం ఆడి ఆస్తి మొత్తాన్ని కూడా నా కూతురు పేరు మీద రాయించడం. ఈ రెండింటిలో ఏ ఆప్షన్ ఎంచుకుంటావో నీ ఇష్టం అని చెప్పి అలా అపూర్వ భూమికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో అపూర్వ చెప్పినట్టుగా భూమి నాటకం ఆడబోతుందా, లేదంటే అపూర్వకి భూమి ఏదైనా షాక్ ఇవ్వబోతుందా, అసలు ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.